లాస్ట్ వీడియోలో మీరు ఇచ్చిన కమెంట్స్ ఆసమ్ అండి, thank you. మన స్వప్న గారికి ఈ డ్రెస్ నేను కుట్టించాను. So let's see how she looks. ఎలా ఉన్నారో చూద్దాం రండి.
వేసుకున్నా ఇప్పుడే.
Super colour Swapna, nice.
కుట్టించింది. యాక్చువల్లీ నేను వచ్చేటప్పుడు ఈ డ్రెస్ వేసుకొని వచ్చానండి. లక్కీగా సేమ్ మ్యాచ్ అయ్యే ప్యాంట్ వేసుకున్నా.
అమ్మవారు అట్లా సెట్ చేస్తారనమాట.
ఈ ప్యాంట్కి ఇది సెట్ అయిపోయింది. కొంచెం షార్ట్ లెంత్, ఇది ఫ్యాషన్ అంటే ఇప్పుడు
ఇప్పుడు ఫ్యాషన్, ఇప్పుడు షార్ట్స్ షార్ట్గా వేసుకుని, షార్ట్ ప్యాంట్స్ వేసుకుని, without dupatta or with dupatta you can wear.
Kanchi cotton.
So our special quality is back.
ఇదే సేమ్ డ్రెస్ మెటీరియల్ని ఇలా కుట్టించింది అనమాట. ప్రతి వారం ఏంటంటే ఇలా ఒకటి కుట్టించి కవర్లో పెడుతుంది, అది నేను వచ్చి ఓపెన్ చేయాలట, ఇక్కడ వేసుకోవాలట, అది సెంటిమెంట్ షార్ట్ అట.
సెంటిమెంట్ ఏం లేదు, మీకు తెలియదా? మీ స్వప్న ఛానల్కి ఏమవుతుందో కనిపిస్తుంది కదా.
సో ఇదనమాట. ఎలా ఉందండి లుక్? ఎప్పుడు కంచి కాటన్ ఒకటేలా కాకుండా ఇట్లా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ పెట్టి కుట్టించుకోవచ్చు. అండ్ శ్రిత కూడా డిఫరెంట్గా కుట్టించుకుంది. ఇట్లా ఏమైనా కావాలి అంటే టైలర్స్ తన దగ్గర ఉన్నారు.
So you can come, customization always there. So yeah, thank you.
చలో మరి, బాయ్ బాయ్.